అందరూ గ్రామస్తులందరూ కూర్చొని ఒక చదువుకున్న వ్యక్తిని అక్కడ ఏకగ్రీవంగా తిరుపతిని ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. సన్నబియ్యం తింటామని ప్రజలు ఎప్పుడు ఊహించుకోలే. ఇవాళ ముఖ్యమంత్రి గారు, మా సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బృహత్తరమైన ప్రణాళికతో వచ్చినటువంటి కార్యక్రమం సన్నబియ్య కార్యక్రమం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పదేళ్ళు గత ప్రభుత్వం ఊరడించి ఊరడించి ఇల్లు ఇవ్వకుండా పోతే ఇందిరమ్మ ఇళ్ళపేట ప్రతి బీదవాడు, అసలు ఇల్లు లేని బీదవాడు ఏ గ్రామంలో కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఇల్లు ఇస్తున్నటువంటి కార్యక్రమం. ఉచిత బస్సు, రైతు భరోసా, రైతు రైతు రుణమాఫీ. అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు నిన్న మనం చూసాం, గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. ఊహించిన దానికన్నా ఎక్కువ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. లక్షల కోట్ల విలువ చేసే పెట్టుబడులు సంతకాలు అవుతూ ఉన్నాయి. నాలుగవ సిటీ అనేది, ఫోర్త్ సిటీ అనేది ఒక హిస్టారిక్ డిసిషన్ కాబోతూ ఉంది. యావత్ ప్రపంచ దేశాలు చూసే విధంగా, ఆకర్షితులయ్యే విధంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఫోర్త్ సిటీ రూపకల్పన జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం విదేశీ పెట్టుబడులకు కానీ, దేశంలో ఉన్నటువంటి అగ్రజ కంపెనీల పెట్టుబడులకు కానీ ఒక ప్రధాన నిలయంగా మారింది. వాళ్ళ పెద్ద కంపెనీలు చాలా వరకు ఈ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొని పెట్టుబడుల కోసం అగ్రిమెంట్లు చేసుకున్న సందర్భం. ఒక దూరదృష్టితో ఈ రాష్ట్రాన్ని యావత్ ప్రపంచ దేశాలు చూసే విధంగా, ఆకర్షించే విధంగా హైదరాబాద్ నగరం ఒక విశ్వనగరంగా మార్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇది శుభ పరిణామం. ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడి రావడం అనేది నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, వారి మంత్రివర్గ సహచరుల్ని, యావత్ ప్రభుత్వ యంత్రాంగాన్ని నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా మన వైపు చూసే విధంగా ఈ గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. దేశ విదేశ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ తెలంగాణ పెట్టుబడుల నిలయంగా మారబోతూ ఉంది. పదేళ్ల విధ్వంసం నుంచి వికాసం వైపు రెండేళ్లుగా అడుగులు వేస్తూ వేస్తూ ఇవాళ ఒక దశకు చేరింది. విపరీతమైన పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఇది ఒక శుభ పరిణామం. నేను ముఖ్యమంత్రితో పాటు వారి సచివాలయం కూడా కాంగ్రెస్ పార్టీ అభినందిస్తుంది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ సంతోషం వెలిబుస్తూ ఉన్నారు. రాష్ట్రం మంచి దశగా ముందుకు పోతూ ఉంది. యావత్ దేశం తెలంగాణ వైపు, హైదరాబాద్ వైపు చూస్తూ ఉంది. అన్ని రంగాల్లో, పారిశ్రామికంగా, స్పోర్ట్స్ పరంగా, వైద్యపరంగా, రకరకాల సైన్స్ అండ్ technology, అధునాతన technology పరంగా, విద్యాపరంగా అన్ని రకాల సదుపాయాలతో ఫోర్త్ సిటీ వస్తూ ఉంది. ఇది గొప్ప చరిత్రాత్మక సమ్మిట్. ఇది ఇంత పెద్ద ఎత్తున సమ్మిట్ నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించడం అనేది శుభపరిణామం. వారందరూ కూడా అభినందనలు. అదేవిధంగా గ్రామాల్లో గ్రామ వ్యవస్థ, గాంధీజీ కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం, గ్రామ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఇలా చాలా చోట్ల చదువుకున్న విద్యావంతులు సర్పంచులుగా ఎన్నికవుతూ ఉన్నారు. ఒక మంచి పరిణామం ఇది. సొంత గ్రామం మీద మక్కువతో చాలామంది పెద్ద హోదాలో ఉన్న వ్యక్తులు కూడా వచ్చి సర్పంచులుగా పోటీ చేస్తూ ఉన్నారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రజాస్వామ్య పద్ధతిలో పెద్ద పెద్ద వారు కూడా వచ్చి సర్పంచ్కు పోటీ చేస్తూ ఉన్నారు. పుట్టిన ఊరికి సేవ చేసుకున్నటువంటి తలంపుతో పోటీ చేస్తూ ఉన్నారు. మంచి పరిణామం. చాలా వరకు ఏకగ్రీవాలు అవుతూ ఉన్నాయి. గ్రామాలు అభివృద్ధి కావాలి. రాజీవ్ గాంధీ కన్న కలలు ఆనాడు seventy two seventy three amendment తీసుకొచ్చి ఢిల్లీ నుంచి నేరుగా నిధులు గ్రామాలకు పోయే విధంగా, తద్వారా గ్రామాలు పటిష్టంగా ఉండాలి. పటిష్టంగా ఉంటే దేశం పటిష్టంగా ఉంటుందనే ఒక నమ్మకంతో ఇలా గ్రామాలకి నేరుగా నిధులు కార్యక్రమం రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినారు. ఆ దశగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గ్రామాలు పటిష్టంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుకుంటూ ఉంది. అన్ని రకాల గ్రామాలు సమూలంగా, తెలంగాణ అంటే ఒక హైదరాబాదే కాకుండా సమూలంగా అన్ని ప్రాంతాలు డీసెంట్రలైజేషన్ జరిగి అన్ని ప్రాంతాలు అభివృద్ధి దశగా ముందుకు పోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న దరిమిలా జరుగుతున్న ఎన్నికల్లో నైంటీ పర్సెంట్ పైగా కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు.
తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో వివాదం చెలరేగింది. ఈరోజు అన్ని జిల్లాల కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్ తరలిస్తాం, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించింది.
ఇప్పుడు తెలంగాణ తల్లిని అందరం గౌరవించుకుంటూ ఉన్నాం. అంతవారికి అభిమానం ఉంటే పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టలేదు? ఇక్కడ వారి చిత్తశుద్ధి బట్టబయలైంది కదా. పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు పెట్టలేకపోయినారు? మేము వచ్చిన ఏడాది లోపే సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడమే కాకుండా యావత్ జిల్లాలో తెలంగాణ విగ్రహాలు పెడతాం. ఇప్పుడు మీరు పెట్టరు, పెట్టేవారిని పెట్టనీయరు. ఇది కేవలం రాజకీయాల కోసం చేస్తున్నటువంటి రాద్ధాంతం తప్ప ఇంకేమీ లేదు. తెలంగాణ తల్లి ప్రతి చోట ఉండాలనే ఆకాంక్ష. జయహో తెలంగాణ పాట ఉద్యమానికి ముందు వాడుకొని రాసిన కవిని పక్కన పెట్టి ఆ పాటను పక్కన పెట్టినట్టు దుస్థితి, అలాంటి పాలన మీరు చేశారు. మరి మేము రాగానే ఆ పాటని తెలంగాణ రాష్ట్ర గీతంగా చేయడమే కాకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని అన్ని చోట్ల పెడతా ఉన్నాం. హర్షించాల్సింది పోయి దాంట్లో రాజకీయాలు ఎత్తుకోవడం అనేది విడ్డూరంగా ఉంది. ఇది ప్రజలు క్షమించరు.
ఒకసారి కాంగ్రెస్ తల్లి తెలంగాణ తల్లి విగ్రహం తీసుకోవడం బతుకమ్మను మాయం చేసింది. కాంగ్రెస్ పార్టీ కన్నుమూతోంది.
వారు అధికారంలోకి వస్తే ఇంకా కళ్ళు కంటా ఉన్నారు. నేను చాలా సందర్భాలు చెప్పి మళ్ళీ చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ఎట్లా గతమైపోయింది, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా గతమే. బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు, వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. మేము ఇస్తున్న పాలన పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇలా సోనియా గాంధీ గారి యొక్క పుట్టినరోజు ఇవాళ, వారు కదా తెలంగాణ ప్రదాత. నిజంగా తెలంగాణ తల్లి ఎవరిని ఆరాధించుకోవాలంటే సోనియా గాంధీ గారిని ఆరాధించుకోవాలి. వారే తెలంగాణకి భిక్ష పెట్టినటువంటి మహాతల్లి. సోనియా గాంధీ గారి యొక్క దృఢ సంకల్పం వల్లే తెలంగాణ ఆవిర్భావమైంది, అదందరూ తెలుసుకోవాలి. సోనియా గాంధీ గాంధీ గారి యొక్క మదిలో తెలంగాణ అంశం లేకుంటే ఇంకా వందేళ్ళైనా తెలంగాణ వచ్చేది కాదు. ఒక సంకల్పంతో ఒక దృఢ నిర్ణయం తీసుకొని యూపీఏలో ఉన్నటువంటి పక్షాలను నొప్పించి మెజారిటీ ఎంపీలు ఎవరు తెలంగాణ వచ్చింది. ఆయన టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఎంపీలు ఇద్దరే ఇద్దరు, ఇద్దరు పోరాడితే తెలంగాణ రాలే. యావత్ యూపీఏలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల యొక్క ఎంపీలందరూ కూడా సపోర్ట్ చేసి ఓటు వేస్తేనే తెలంగాణ వచ్చింది. ఆ రకంగా చేయగలిగింది మహాతల్లి సోనియా గాంధీ మాత్రమే. ఇవాళ ఏ కాంగ్రెస్ కార్యకర్తను, ఏ తెలంగాణ పౌరుడైనా అభిమానించుకోవాలి సోనియా గాంధీ గారినే. వారి వల్లే తెలంగాణ తెలంగాణ రియాలిటీ అయింది సోనియా గాంధీ వల్లే. వారి జన్మదినం ఇవాళ నేను పొద్దున్న చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను. వారి శుభాకాంక్షలు. ప్రతి తెలంగాణ వాది, తెలంగాణ పౌరుడు ఇలా సోనియా గాంధీ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్న సందర్భం.
ప్రజాభవన్ విందులకి విలాసాలకి వేదికగా మారింది కదా బీఆర్ఎస్.
విందులు విలాసాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని విందులు జరిగినాయని మనం మర్చిపోయామా? శుభ కార్యక్రమం, కొడుకు కార్యక్రమం అట్టహాసంగా బయట ఫంక్షన్లో చేసి వృధా ఖర్చు చేయకుండా ఇంటి వద్ద చేసుకున్నాడు ఆయన. అది భట్టి గారి నివాసం. అది భట్టి గారి నివాసంలో నిరాడంబరంగా కొడుకు యొక్క నిశ్చిత కార్యక్రమం చేసుకున్నారు. గతంలో మనం పెళ్ళి ఎక్కడ చేసుకున్నది? ఇళ్ళల్లో చేసుకున్నది కదా. ఇవాళ విలాసవంతంగా బయటకు చేస్తూ ఉన్నారు. అదే అది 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 అధికార నివాసం, ఆ నివాసం ఉంటున్న ఇల్లు కాబట్టి వారి ఇంట్లో ఒక నిశ్చిత కార్యక్రమం చేసుకున్నాడు నిరాడంబరంగా. దాంట్లో కూడా తప్పుపడితే ఎలా? విందులు విలాసాలు చేసుకున్న పరిస్థితి లేదు. ఎందుకంటే భట్టి గారికి విందులు విలాసాలు అలవాటు లేవు.
ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సమ్మిట్కి మీరు ఎంతో మంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రిని, మీ పార్టీ ప్రెసిడెంట్.
రాహుల్ గాంధీ గారిని ఆహ్వానించారు, కానీ ఎవరు రాలేదు. అంటే దాన్ని బట్టి చూస్తే అంటే పక్కన కర్ణాటక ముఖ్యమంత్రి ఆయన కూడా రాలేదు.
ఇప్పుడు ఇది ఇది సమయం సమయాభావం చాలా తక్కువ నోటీస్లో ఇవ్వడం జరిగింది. గౌరవప్రదంగా ఇంత పెద్ద సమ్మిట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రపంచం తెలిసే విధంగా, యావత్ దేశానికి తెలిసే విధంగా ఆహ్వానాలు పంపాం. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు మా పార్టీ వారు గారు రాలేదు. మా పార్టీకి చెందిన శివకుమార్ గారు వచ్చినారు, ముఖ్యమంత్రిగా వేరే కార్యక్రమం ఉన్నారు. సుఖ్విందర్ సుఖ్ గారు అక్కడ చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రభావం వల్ల రాలేకపోయారు. సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు శుభాకాంక్షలు తెలిపినారు. ఈ ఈ సమ్మిట్ సక్సెస్ కావాలని కోరుకున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న సమ్మిట్. ఇది
ఏమండి
it's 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 a summit organized by the Congress government. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సంతోషంగా ఉన్నారు. దేశంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త హ్యాపీగా ఉన్నారు. సమ్మిట్కి ఫలానా వారు వచ్చారా రాలేదని కాదు, సమ్మిట్ సక్సెస్ అయిందా లేదా, సమ్మిట్లో అగ్రిమెంట్ జరిగినాయా లేవా, సమ్మిట్కి పెట్టుబడులు వస్తున్నాయా లేవా. It's most successful summit. ఇవాళ హైదరాబాద్లో జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్ నూటికి నూరు శాతం సక్సెస్ అయింది. కారణం, ఊహించిన దానికంటే మూడు రేట్లు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. సబ్జెక్టు కరెక్షన్ ఇప్పటివరకు దాదాపు ఐదు లక్షల కోట్ల, ఇవాళ సాయంత్రానికి ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు అగ్రిమెంట్ అవుతామని చెప్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ తెలియదు, కానీ అసలు లక్ష లక్షన్నర ఎక్స్పెక్ట్ చేసింది ఇంత పెట్టుబడులు వస్తూ ఉన్నాయని అంటే గ్లోబల్ సమ్మిట్ తెలంగాణలో జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయింది.
సార్, హరీష్ రావు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ అనౌన్స్ చేసి మళ్ళీ ఇరవై మూడు దాకా అయిపోయింది కాబట్టి తొమ్మిది నుంచి ఇరవై మూడు దాకా తెలంగాణ విద్రోహ జెండా జరుపుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం.
ఇప్పుడు అందలం ఎక్కింది సోనియా గాంధీ పుణ్యం వల్ల. అందలం ఎక్కి ఏం చేశారో పదేళ్ళు మనం చూసాము. తెలంగాణ రాష్ట్రంలో పాలన ఏ రకంగా సాగిందో చూసాము. తెలంగాణ విధ్వంసమైంది కూడా వారి హయాంలోనే. ఆర్థికంగా విధ్వంసమైంది, అన్ని రకాలుగా విధ్వంసం జరిగింది. ఇప్పుడు వికాసం వైపు దాన్ని మనం రిపేర్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాము. తెలంగాణ తెచ్చుకుంది ఎందుకోసము? నిరుద్యోగ నిర్మూలన కోసం. ఎన్ని వేల ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చారు పదేళ్లలో? పదేళ్లలో వారు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు. మేము రెండేళ్లలో దాదాపు తొంభై వేల ఉద్యోగాలు ఇవ్వగలిగినాము. ఇది నిజమైనటువంటి తెలంగాణకి అర్థం. నీళ్ళ పేరిట దోపిడీ జరిగింది, దాన్ని రిపేర్ చేయడానికి మన పరిస్థితి సరిపోవట్లేదు. బ్యారేజీలు పగుళ్ళు వస్తూ ఉన్నాయి. అంత నాసిరకంగా కట్టి బ్యారేజీలు పగుళ్ళు వస్తున్నట్టు సందర్భం మీద నీళ్ళ పేరిట, నిధుల పేరిట, అన్నిటి పేరిట దోపిడీ జరిగింది. హరీష్ రావు గారు మర్చిపోయినారేమో వారి హయాంలో జరిగిన దోపిడీ. ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని ఒక రాష్ట్రం నుంచి విడతీయాలంటే, అది కూడా ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒక రాష్ట్రాన్ని ఒక రాష్ట్రాన్ని విడదీసినప్పుడు ఆంధ్రలో ఎంతో రక్తపాతమైతే చాలామంది భయపడిన పరిస్థితిలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చాకచక్యంగా వ్యవహరించడం వల్ల రక్తపాతం జరగకుండా తెలంగాణ ఏర్పడింది. ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడదీయడం అంటే ఆషామాషి విషయం కాదు. చాలా పెద్ద సుదీర్ఘమైనటువంటి ఎక్సర్సైజ్ చేసి అందరు నొప్పించి మెప్పించి తెలంగాణ ఇవ్వడానికి కొంత కొంత సమయం పట్టింది.
విడదీయడం అంత సునాయాసమైన సబ్జెక్ట్ కాదు. ఒక రాష్ట్రంతో ఒక రాష్ట్రం విడదీశాం. ఎన్ని రకాలుగా ఎన్ని రకాల ప్రజలను ఒప్పించి మెప్పించి విడదీయాల్సి వచ్చింది కాబట్టి కొత్త రాష్ట్రం ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొంత సమయం పట్టింది. ఆ సమయం పట్టింది కాబట్టి అంత సుదీర్ఘమైనటువంటి దాని మీద కర్ణచరణ ఎక్సర్సైజ్ జరిగింది కాబట్టి తుది దశలో రక్తపాతం లేకుండా తెలంగాణ ఆవిర్భవించింది. దాన్ని కూడా విధిరధినంగా ప్రకటిస్తామంటే ప్రజలు నవ్వుకుంటారు. హరీష్ రావు గారు, పదేళ్ళు ఇవాళ మీరు ఏ మాట్లాడినా ప్రజలు వినరు. ఎందుకంటే మీరు పదేళ్ళు చేసిన నిర్వాహకం ప్రజలు మర్చిపోలే. మీరు ఏం మాట్లాడినా నమ్మే పరిస్థితి లేరు ప్రజలు. మీరేం మాట్లాడినా పదేళ్ళ నిర్వాహకం వాళ్ళ మధ్యలో మెదులుతుంది. పదేళ్ళు మీరు చేసిన విధ్వంసం, అరాచక పాలన ప్రజల మధ్యలో మెదులుతుంది. మీరు ఏం మాట్లాడినా దానికి పస ఉండదు. హరీష్ రావు గారు మాట్లాడినా, కేటీఆర్ గారు మాట్లాడినా పస ఉండదు. కేసీఆర్ గారికి తెలుసు మేము పదేళ్ళు అధికారులు ఉండి ఎలగబెట్టిన తీరు, మేము ఏం మాట్లాడినా ప్రజలు రుచించదు కాబట్టి వారు బయటకు వచ్చి మాట్లాడట్లేదు. కేసీఆర్ తెలివైన వారు కాబట్టి బయటకు రావట్లేదు, మాట్లాడట్లేదు. వారికి తెలుసు మాట్లాడినా రుచించదు పబ్లిక్ అని. ప్రజలకు రుచించదు. ఎందుకంటే పదేళ్ళు చేసిన నిర్వాహకం ప్రజలు మర్చిపోలే. ఆ విధ్వంసం నుంచి వల్ల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వికాసం వైపు రాష్ట్రం పరిగెడతా ఉంది. దాని కారణమే ఇలా గ్లోబల్ గ్లోబల్ సక్సెస్ సమ్మిట్ ఇంత గొప్ప ఎత్తున సక్సెస్ అవుతూ ఉంది. ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. ఇది ఒక ఒక చరిత్రాత్మక సమ్మిట్. ఆ సక్సెస్ అయిన తీరు ఓర్చుకోలేక ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. మాకు కావాల్సిన తెలంగాణ ప్రజలు సంతోషం, వారు సంతోషంగా ఉన్నారు. Thank యూతో ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కట్టం పట్టం కడతా ఉన్నారు. దాంట్లో భాగంగానే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జరిగినటువంటి విషయం మీకు తెలుసు. మంచి మెజారిటీతో, దాదాపు ఇరవై ఐదు వేల మెజారిటీతో నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడం. ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్లే మెజారిటీగా ఎన్నికవుతా ఉన్నారు. దాంట్లో ఒక పదిహేను శాతం పైన ఏకగ్రీవంగా ఇలా కాంగ్రెస్ అభ్యర్థులు గెలుచుకొని వచ్చినారు. నా గ్రామంలో కూడా మేము ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం పట్ల మొగ్గినట్టు ప్రజలు అందరూ, గ్రామస్తులందరూ కూర్చొని ఒక చదువుకున్న వ్యక్తిని అక్కడ ఏకగ్రీవంగా తిరుపతిని ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. సన్న బియ్యం తింటామని ప్రజలు ఎప్పుడు ఊహించుకోలే. ఇవాళ ముఖ్యమంత్రి గారు, మా సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బృహత్తరమైన ప్రణాళికతో వచ్చినటువంటి కార్యక్రమం సన్నబియ్య కార్యక్రమం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పదేళ్ళు గత ప్రభుత్వం ఊరడించి ఊరడించి ఇల్లు ఇవ్వకుండా పోతే ఇందిరమ్మ ఇళ్ళపేట ప్రతి బీదవాడు, అసలు ఇల్లు లేని బీదవాడు ఏ గ్రామంలో కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఇల్లు ఇస్తున్నటువంటి కార్యక్రమం. ఉచిత బస్సు, రైతు భరోసా, రైతు రైతు రుణమాఫీ. అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు నిన్న మనం చూసాం, గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది.
ఊహించిన దానికన్నా ఎక్కువ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. లక్షల కోట్ల విలువ చేసే పెట్టుబడులు సంతకాలు అవుతూ ఉన్నాయి. నాలుగవ సిటీ అనేది, ఫోర్త్ సిటీ అనేది ఒక హిస్టారిక్ డిసిషన్ కాబోతూ ఉంది. యావత్ ప్రపంచ దేశాలు చూసే విధంగా, ఆకర్షితులయ్యే విధంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఫోర్త్ సిటీ రూపకల్పన జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం విదేశీ పెట్టుబడులకు కానీ, దేశంలో ఉన్నటువంటి అగ్రజ కంపెనీల పెట్టుబడులకు కానీ ఒక ప్రధాన నిలయంగా మారింది. వాళ్ళ పెద్ద కంపెనీలు చాలా వరకు ఈ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొని పెట్టుబడుల కోసం అగ్రిమెంట్లు చేసుకునే సందర్భం. ఒక దూరదృష్టితో ఈ రాష్ట్రాన్ని యావత్ ప్రపంచ దేశాలు చూసే విధంగా, ఆకర్షించే విధంగా హైదరాబాద్ నగరం ఒక విశ్వనగరంగా మార్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇది శుభ పరిణామం. ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడి రావడం అనేది నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, వారి మంత్రివర్గ సహచరుల్ని, యావత్ ప్రభుత్వ యంత్రాంగాన్ని నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా మన వైపు చూసే విధంగా గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. దేశ విదేశ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ తెలంగాణ పెట్టుబడుల నిలయంగా మారబోతూ ఉంది. పదేళ్ల విధ్వంసం నుంచి వికాసం వైపు రెండేళ్లుగా అడుగులు వేస్తూ వేస్తూ ఇవాళ ఒక దశకు చేరింది. విపరీతమైన పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఇది ఒక శుభ పరిణామం. నేను ముఖ్యమంత్రితో పాటు వారి సహచరులను కూడా కాంగ్రెస్ పార్టీ అభినందిస్తుంది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ సంతోషం వెలిబుస్తూ ఉన్నారు. రాష్ట్రం మంచి దశగా ముందుకు పోతూ ఉంది. యావత్ దేశం తెలంగాణ వైపు, హైదరాబాద్ వైపు చూస్తూ ఉంది. అన్ని రంగాల్లో, పారిశ్రామికంగా, స్పోర్ట్స్ పరంగా, వైద్యపరంగా, రకరకాల సైన్స్ అండ్ technology, అధునాతన technology పరంగా, విద్యాపరంగా అన్ని రకాల సదుపాయాలతో ఫోర్త్ సిటీ వస్తూ ఉంది. ఇది గొప్ప చరిత్రాత్మక సమ్మిట్. ఇది ఇంత పెద్ద ఎత్తున సమ్మిట్ నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించడం అనేది శుభపరిణామం. వారందరూ కూడా అభినందనలు. అదేవిధంగా గ్రామాల్లో గ్రామ వ్యవస్థ, గాంధీజీ కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం, గ్రామ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఇలా చాలా చోట్ల చదువుకున్న విద్యావంతులు సర్పంచులుగా ఎన్నికవుతూ ఉన్నారు. ఒక మంచి పరిణామం ఇది. సొంత గ్రామం మీద మక్కువతో చాలామంది పెద్ద హోదాలో ఉన్న వ్యక్తులు కూడా వచ్చి సర్పంచులుగా పోటీ చేస్తూ ఉన్నారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రజాస్వామ్య పద్ధతుల్లో పెద్ద పెద్ద వారు కూడా వచ్చి సర్పంచ్కు పోటీ చేస్తూ ఉన్నారు. పుట్టిన ఊరికి సేవ చేసుకున్నటువంటి తలంపుతో పోటీ చేస్తూ ఉన్నారు. మంచి పరిణామం. చాలా వరకు ఏకగ్రీవాలు అవుతూ ఉన్నాయి. గ్రామాలు అభివృద్ధి కావాలి. రాజీవ్ గాంధీ కన్న కలలు ఆనాడు seventy two seventy three amendment తీసుకొచ్చి ఢిల్లీ నుంచి నేరుగా నిధులు గ్రామాలకు పోయే విధంగా, తద్వారా గ్రామాలు పటిష్టంగా ఉండాలి. పునాదులు పటిష్టంగా ఉంటే దేశం పటిష్టంగా ఉంటుందనే ఒక నమ్మకంతో ఇలా గ్రామాలకి నేరుగా నిధులు కార్యక్రమం రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినారు. ఆ దశగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గ్రామాలు పటిష్టంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుకుంటూ ఉంది. అన్ని రకాల గ్రామాలు సమూలంగా, తెలంగాణ అంటే ఒక హైదరాబాదే కాకుండా సమూలంగా అన్ని ప్రాంతాలు డీసెంట్రలైజేషన్ జరిగి అన్ని ప్రాంతాలు అభివృద్ధి దశగా ముందుకు పోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసిన దరిమిలా జరుగుతున్న ఎన్నికల్లో నైంటీ పర్సెంట్ పైగా కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు.
తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో వివాదం చెలరేగి ఈరోజు మళ్ళీ జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్ తరలిస్తాం, నెక్స్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని చెప్పేసి.
ఇప్పుడు తెలంగాణ తల్లిని అందరం గౌరవించుకుంటూ ఉన్నాం. అంతవరకు అభిమానం ఉంటే పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టలేదు? ఇక్కడ వారి చిత్తశుద్ధి బట్టబలైంది కదా. పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు పెట్టలేకపోయినారు? మేము వచ్చిన ఏడాది లోపే సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడమే కాకుండా యావత్ జిల్లాలో తెలంగాణ విగ్రహాలు పెడతాం. ఇప్పుడు మీరు పెట్టరు, పెట్టేవారిని పెట్టనీయరు. ఇది కేవలం రాజకీయాల కోసం చేస్తున్నటువంటి రాద్ధాంతం తప్ప ఇంకేమీ లేదు. తెలంగాణ తల్లి ప్రతి చోట ఉండాలనే ఆకాంక్ష, జయహో తెలంగాణ పాట ఉద్యమానికి ముందు వాడుకొని రాసిన కవిని పక్కన పెట్టి ఆ పాటను పక్కన పెట్టినట్టు దుస్థితి, అలాంటి పాలన మీరు చేశారు. మరి మేము రాగానే ఆ పాటని తెలంగాణ రాష్ట్ర గీతంగా చేయడమే కాకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని అన్ని చోట్ల పెడతా ఉన్నాం. హర్షించాల్సింది పోయి దాంట్లో రాజకీయాలు ఎత్తుకోవడం అనేది విడ్డూరంగా ఉంది. ఇది ప్రజలు క్షమించరు.
ఇప్పుడు మరి కాంగ్రెస్ తల్లి తెలంగాణ తల్లి విగ్రహం తీసుకోవడం బతుకమ్మను మాయం చేసింది. కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్
ఇప్పుడు వారు అధికారంలోకి వస్తే ఇంకా కళ్ళు కంటా ఉన్నారు. నేను చాలా సందర్భాలు చెప్పి మళ్ళీ చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ఎట్లా గతమైపోయింది, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా గతమే. బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు, వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. మేము ఇస్తున్న పాలన పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇలా సోనియా గాంధీ గారి యొక్క పుట్టినరోజు ఇవాళ, వారు కదా తెలంగాణ ప్రదాత. నిజంగా తెలంగాణ తల్లి ఎవరైనా ఆరాధించుకోవాలంటే సోనియా గాంధీ గారిని ఆరాధించుకోవాలి. వారే తెలంగాణకి భిక్ష పెట్టినటువంటి మహాతల్లి. సోనియా గాంధీ గారి యొక్క దృఢ సంకల్పం వల్లే తెలంగాణ ఆవిర్భమైంది, అదందరూ తెలుసుకోవాలి. సోనియా గాంధీ గాంధీ గారి యొక్క మధ్యలో తెలంగాణ అంశం లేకుంటే ఇంకా వందేళ్ళైనా తెలంగాణ వచ్చేది కాదు. వాడు ఒక సంకల్పంతో ఒక దృఢ నిర్ణయం తీసుకొని యూపీఏలో ఉన్నటువంటి పక్షాలను నొప్పించి మెజారిటీ ఎంపీలు ఎవరు తెలంగాణ వచ్చింది. ఆయన టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఎంపీలు ఇద్దరే ఇద్దరు ఇద్దరు పోరాడితే తెలంగాణ రాలే. యావత్ యూపీఏలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల యొక్క ఎంపీలందరూ కూడా సపోర్ట్ చేసి ఓటు వేస్తేనే తెలంగాణ వచ్చింది. ఆ రకంగా చేయగలిగింది మహాతల్లి సోనియా గాంధీ మాత్రమే. ఇవాళ ఏ కాంగ్రెస్ కార్యకర్తను, ఏ తెలంగాణ పౌరుడైనా అభిమానించుకోవాలి సోనియా గాంధీ గారినే. వారి వల్లే తెలంగాణ తెలంగాణ రియాలిటీ అయింది సోనియా గాంధీ వల్లే. వారి జన్మదినం ఇవాళ నేను పొద్దున్న చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను. వారి శుభాకాంక్షలు. ప్రతి తెలంగాణ వాది, తెలంగాణ పౌరుడు ఇలా సోనియా గాంధీ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నట్టు సందర్భం.
ప్రజాభవన్ విందులకి విలాసాలకి వేదికగా మారింది కదా బీఆర్ఎస్.
విందులు విలాసాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని విందులు జరిగినాయని మనం మర్చిపోయామా? శుభ కార్యక్రమం, కొడుకు కార్యక్రమం అట్టహాసంగా బయట ఫంక్షన్లో చేసి వృధా ఖర్చు చేయకుండా ఇంటి వద్ద చేసుకున్నాడు ఆయన. అది భట్టి గారి నివాసం. అది భట్టి గారి నివాసంలో నిరాడంబరంగా కొడుకు యొక్క నిశ్చిత కార్యక్రమం చేసుకున్నారు. గతంలో మనం పెళ్ళి ఎక్కడ చేసుకున్నది? ఇళ్ళల్లో చేసుకున్నది కదా. ఇవాళ విలాసవంతంగా బయటకు చేస్తూ ఉన్నారు. అదే అది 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 అధికార నివాసం, ఆ నివాసం ఉంటున్న ఇల్లు కాబట్టి వారి ఇంట్లో ఒక నిశ్చిత కార్యక్రమం చేసుకున్నాడు నిరాడంబరంగా. దాంట్లో కూడా తప్పుపడితే ఎలా? విందులు విలాసాలు చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే భట్టి గారికి విందులు విలాసాలు అలవాటు లేవు.
ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సమ్మిట్కి మీరు ఎంతో మంది ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రిని, మీ పార్టీ ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ గారిని ఆహ్వానించారు. కానీ ఎవరూ రాలేదు. అంటే దాన్ని బట్టి చూస్తే, అంటే పక్కన కర్ణాటక ముఖ్యమంత్రి ఆయన కూడా రాలేదు.
ఇప్పుడు ఇది ఇది సమయం సమయాభావం చాలా తక్కువ నోటీస్లో ఇవ్వడం జరిగింది.
అంటే.
గౌరవప్రదంగా ఇంత పెద్ద సమ్మిట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రపంచం తెలిసే విధంగా, యావత్ దేశానికి తెలిసే విధంగా ఆహ్వానాలు పంపాం. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు మా పార్టీ వారు గారు రాలేదు. మా పార్టీకి చెందిన శివకుమార్ గారు వచ్చినారు. ముఖ్యమంత్రిగా వేరే కార్యక్రమం ఉన్నారు. సుఖ్విందర్ సుఖ్ గారు అక్కడ చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రభావం వల్ల రాలేకపోయారు. సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు శుభాకాంక్షలు తెలిపినారు. ఈ ఈ సమ్మిట్ సక్సెస్ కావాలని కోరుకున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న సమ్మిట్ ఇది.